నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం. శని వృత్తాంతం. శని పేరు వినగానే చాలామందికి భయం గుర్తొస్తుంది. shani dosham, sade sati, శని కష్టాలు ఇలా. కానీ నిజానికి శనిదేవుడు భయం పుట్టించడానికి వచ్చిన దేవుడు కాదు. ధర్మాన్ని నిలబెట్టే న్యాయాధిపతి. కర్మ ఫలితాన్ని ఎవరికి వారు పొందేలా చేసి సత్య పరీక్షకుడు. ఈరోజు మనం శనిదేవుడి వృత్తాంతం, ఆయన పుట్టుక, ఆయన దృష్టి శక్తి, శాపం వెనుక కథ, చివరికి ఆయన మనకు చెప్పే సందేశం అన్నీ తెలుసుకుందాం. వేదాలు పురాణాల్లో చెప్పినట్టు శనిదేవుడు సూర్య భగవానుడి కుమారుడు. ఆయన తల్లి ఛాయాదేవి అని ప్రసిద్ధి. శని జన్మించినప్పటి నుంచే ఆయన స్వభావం చాలా భిన్నం. ఆడంబరం, అహంకారం, అబద్ధం ఇవన్నీ ఆయనకు అసహ్యం. అందుకే చిన్ననాటి నుంచే తపస్సు, నియమం, ధ్యానం ఈ మూడు ఆయన జీవితానికి ఆధారం అయ్యాయి. శనిదేవుడి గురించి అందరికీ ఎక్కువగా వినిపించే విషయం శని చూపు పడితే కష్టాలు వస్తాయి అనేది. దాని వెనుక కూడా ఒక పురాణ కథ ఉంది. పురాణాల్లో చెప్పినట్లు ఛాయాదేవి గర్భంలో ఉన్నప్పుడే ఆమె గాఢమైన తపస్సులో ఉండేది. ఆ తపస్సు ప్రభావంతో శనిదేవుడికి జన్మతః ఒక శక్తి వచ్చింది. న్యాయంగా కర్మానుసారం ఫలితం ఇవ్వగల శక్తి. కానీ అదే సమయంలో ఆయన చూపులో ఒక ప్రత్యేకత కూడా ఏర్పడింది. ఎవరైనా అహంకారంతో, అధర్మంతో, పాపంతో ఉన్నప్పుడు శని దేవుడి దృష్టి పడగానే వారి దుష్ప్రవర్తనకు తగిన ఫలితం మొదలవుతుంది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. శనిదేవుడు ఎవరికైనా అన్యాయం చేయడు. ఆయన శిక్షించే దేవుడు కాదు. ఆయన ఫలితం అందించే దేవుడు. మనం చేసిన కర్మకు మనమే ఫలితం పొందేలా చేసే ధర్మ పాలకుడు. ఇక శని దేవుడి గురించి మరో ప్రసిద్ధ వృత్తాంతం శనిదేవుడు మరియు శ్రీకృష్ణుడు మధ్య జరిగిన సంఘటన. పురాణ కథల ప్రకారం ఒకసారి శ్రీకృష్ణుడు శిశువుగా ఉన్నప్పుడు శనిదేవుడిని దర్శనానికి పిలిచారు.
అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ శని దేవుడు మాత్రం కొద్దిగా వెనక్కి తగ్గాడు. ఎందుకంటే శనిదేవుడికి తన చూపు శక్తి తెలుసు. నేను నేరుగా చూడకుండా ఉండాలి, చిన్నారి మీద ప్రభావం పడకూడదు అని భావించాడు. అప్పుడు యశోదాదేవి లేదా అక్కడున్న పెద్దలు అడిగారు, శనిదేవా, మీరు ఎందుకు శిశువును చూడకుండా ఇలా ఉన్నారు అని. శనిదేవుడు వినయంగా చెప్పాడు, నా దృష్టి కర్మఫలం వెంటనే చూపిస్తుంది. ఇలాంటి పవిత్ర శిశువుపై నా చూపు పడడం నాకు ఇష్టం లేదు అని. కానీ అక్కడున్నవారు భక్తితో గౌరవంతో కోరారు, మీ దర్శనం లేకుండా పూజ సంపూర్ణం కాదు, దయచేసి ఈ శిశువును చూడండి. శనిదేవుడు చాలా జాగ్రత్తగా తల వంచుకొని కేవలం క్షణమాత్రం చూశాడని కథనం. ఆ తరువాత కొంతకాలానికి శ్రీకృష్ణుడి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆయనపై అపవాదు, నింద, అనుమానం వంటి పరీక్షలు వచ్చాయి. కానీ అవి శాశ్వతంగా ఉండలేదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు ధర్మస్వరూపుడు. ఆ పరీక్షలన్నీ కూడా చివరికి ధర్మం విజయం వైపే నడిపించాయి. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, శని ప్రభావం ఉంటే పూర్తిగా నాశనం కాదు, అది పరీక్ష. అందులో మనం నిజాయితీగా ధర్మంగా నిలబడితే అదే శని ప్రభావం మనకు మరింత బలంగా చేస్తుంది. ఇక శనిదేవుడి గురించి చెప్పుకునే మరో ముఖ్యమైన విషయం, శని నెమ్మదిగా కదులుతాడు అని. ఆ నెమ్మది కూడా ఒక సందేశమే. జీవితంలో ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ ధర్మంగా చేసిన పనికి ఫలితం తప్పక వస్తుంది. అలాగే తప్పు చేస్తే అది ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అందుకే శనిని కర్మాధిపతి అంటారు. శనిదేవుడి స్వభావం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆయన కఠినత లోపల ఒక గొప్ప దయ ఉంది. మనలోని అహంకారం కరిగిపోవడానికి, మన ప్రవర్తన సరిదిద్దుకోవడానికి, నిజమైన జీవిత పాఠాలు నేర్చుకోవడానికి శని ఒక గురువులా మారుతాడు. శనికాలంలో మనం ఏమి నేర్చుకోవాలి?
మొదటి పాఠం నిజాయితీ. అబద్ధం, మోసం, అన్యాయం ఇవి శనికాలంలో ఎక్కువగా బట్ట బయలవుతాయి. రెండో పాఠం వినయం. అహంకారం ఉంటే శని దాన్ని కరిగిస్తాడు. వినయం అంటే శని మనకు మార్గం చూపిస్తాడు. మూడో పాఠం శ్రమ మరియు సహనం. శని త్వరగా ఫలితం ఇవ్వడు, కానీ ఇచ్చిన ఫలితం స్థిరంగా ఉంటుంది. చివరగా శనిదేవుడిని భయపడాల్సిన అవసరం లేదు. భయపడాల్సింది మన తప్పు పనులని. ధర్మంగా బ్రతికితే శని కూడా మనకే సహాయకుడు. అందుకే పెద్దలు చెప్పిన మాట, శని కష్టం కాదు, శని ఒక పాఠం. మీ జీవితంలో శని గురించి మీ అనుభవం ఏదైనా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇలాంటి దేవతల కథలు, పురాణ వృత్తాంతాల కోసం మా ఛానల్ను Subscribe చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.